వర్గము జనము నిన్ను కోరెనే. సాదా సీదా, సాదా సీదా, సాదా సీదా జీవితం, సాదా సీదా, సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న. ముక్కుసూటితనమే నీ తత్వము, ముక్కుసూటితనమే నీ తత్వము. నీ మనసు కప్పు విప్పితే మానవత్వము. సాదా సీదా, సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. సాదా సీదా, సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న. నువ్వు చూడని కష్టము ఏమున్నదే మా జగ్గన్న.
అన్నీ చూసినా కానీ పెట్టుకున్న అభిమానం బయటికి చూపెట్టగాని చెప్పే నేను నాలుగు మాటలు మీరు విని మీ ఊరును బాగు చేసుకోండి అని చెప్పడానికి ఇంతమందిని ఇక్కడ పిలిచిన. ముఖ్యంగా సమావేశం ముందు స్టార్ట్ కాకముందు ఇద్దరు ముగ్గురు, రాజు, మీ భార్య, మైక్ ఇవ్వండి అక్కడ. ఇక్కడ నేను ఇస్తాను సార్. చెప్పు రాజు, నువ్వే చెప్పేసి. మామిడి ఏ రాజు అంటారు? పేరు చెప్పు, చెప్పు.
పులిమామిడి మమత రాజు, 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి.
బస్తీ పేరు?
పాతకేరి.
పాతకేరి. ఓకే. ఇంకా?
మేము 18వ వార్డు, లోపలికోట, పిట్టలకేరి.
గుడ్.
గురునాథ్ కాలనీ, 10వ వార్డు.
ఓకే.